భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్లోని ప్రభుత్వ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన తెలంగాణ రైతు సంఘం నాయకుల బృందం. గత నెల రోజులుగా రైతులు కేంద్రానికి తీసుకొచ్చిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడం కారణంగా ధాన్యం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ మొక్కలు వచ్చి పనికి రాకుండా పోతుందంటూ ఆవేదన. కొనుగోలు కేంద్రంలోని అధికారులు రైస్ మిల్లర్లతో కుమ్మక్కై క్వింటాలుకు 5 కేజీలు తరుగు తీస్తామంటూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆగ్రహం. రైతులు కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చిన ప్రతి ధాన్యపు గింజను ఎటువంటి షరతులు, తరుగు లేకుండా కొనుగోలు చేయాలని డిమాండ్.
రోజు ఇదే సొసైటీలో మనం చూస్తా ఉన్నాం, మొలకలు వచ్చేసి ధాన్యం మొత్తం కూడా కుళ్ళిపోతా ఉంది.
సుజానగర్ సొసైటీ కాటాయిన బస్తాలు.
ఆల్రెడీ ఇవన్నీ కాటా పెట్టి 4 రోజులుగా తోలగబోతారని చెప్పేసి రైతులు ఎంతో ఆశతో చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళ యొక్క ఆశలు అడియాసలు చేశారు. 4 రోజుల కాటా పెట్టి ఇదే చోట నెట్టేసి ఉండటం ఫలితంగా ఇవాళ మొలకలు వచ్చి కుళ్ళిపోయి ఇవాళ ధాన్యం మొత్తం కూడా ఇక్కడ పారిపోయాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికి బాధ్యులు ఎవరు అని చెప్పేసి వాళ్ళ రైతులు ఈ అధికారులను కోరుతా ఉన్నారు. కాబట్టి తక్షణం ప్రభుత్వం స్పందించి ఈ ధాన్యం మొత్తాన్ని కూడా తక్షణం కొనుగోలు చేసి మిల్లర్లకి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణం షరతులు లేకుండా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకవేళ చేయకపోతే మాత్రం మొత్తం రైతాంగంతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.